Hi friends, welcome to my channel. ఈరోజు మీకోసం ఒక చిన్న స్టోరీ. ఒక కవయిత్రి కామ్గా కూర్చుంది. తన చేతిలో ఒక పెన్నును, ముందట ఒక పుస్తకాన్ని పెట్టుకొని ఏదో ఆలోచనలో నిమగ్నమై ఉంది. కానీ ఆమె చేతిలోని కలం ఆమెను కొన్ని ప్రశ్నించినట్టు అనిపించింది. అవేంటో తెలుసా? నువ్వు రాసే రాతలు నీ చేతిలోని గీతలను మార్చాయా? నీ తలరాతను మార్చిందా? నా ఈ కలం నువ్వు నమ్మి కనిపించేవి అన్నీ అనిపించినట్టు కాగితంపై పెట్టావు. ఆ అక్షరాలకు ఆయు పోసావు, ఆలోచనలకు ఆకృతినిచ్చావు. నీ భావాలను బయటపరిచేందుకు బంధించిన మనోభావాలను ముక్త మనోహరంగా మమేకం చేశావు. అంతరార్థం అర్థమైందని తెలిపేందుకు అరమరికైన అక్షరమాలికనల్లావు. ఆ మేఘాలలోని నీటి బిందువు సైతం నీ కంటిరెప్ప చాటున అణిచిపెట్టి ఆగని జలకంటిధార ఏమి చెబుతుంది? జారిన కన్నీటి బిందువు విలువ ఏం తెలుపుతుంది? స్వార్థపూరిత ఆలోచనలతో మొత్తం నిండిపోయింది ఈ లోకం. అడుగడుగున నమ్మిన వాళ్ళనే మోసం చేస్తుంది ఈ లోకం. నువ్వేం మారుస్తావు నా ఈ కలంతో? కళ్ళు మూసుకొని లోకంలో లోకిలా, గుంపులో గోవిందంలా అంటూ జీవించక నీకెందుకమ్మా ఈ రాతలు? రాతలలో స్వరాజ్యాన్ని రాయగలవా? మనుషులలో మనసును మార్చగలవా? గమ్మున ఊకో. ఓ అవునా నేస్తం, నువ్వేనా ఇలా అంటుంది? సరే, నువ్వు సరిగ్గా కొలిస్తే జానెడు కూడా లేవు. నీలో ఉన్న స్థిరత్వం అంతా తెల్లటి కాగితం పైన పెట్టి నీదంటూ ముద్రను ముద్రిస్తున్నావు. నీలో ఆఖరి రేణువు వరకు నీదంటూ ముద్రను శాశ్వతంగా ముద్రిస్తున్నావు. అదే మంచి పుస్తకంగా మారితే వందల మంది చదివి పదుల మందిలో మారుతారు. అది ఒక్కరోజు చదివితే ఆగిపోయేది కాదు, తరతరాలు చదివిన చెరగని శాసనం. అదే దాని విలువ తెలిసిన వాళ్ళ చేతిలో ఉంటే దానిని అపురూపంగా చూసుకుంటారు. విలువ తెలియని వాళ్ళ చేతిలో ఉంటే పొట్లం కట్టి వాడేస్తారు. అలాగే నేను కూడా. జీవితం అంటే ఒక కొవ్వొత్తి లాంటిది. అది వెలుతురు ఉన్నప్పుడు దాని విలువ తెలియదు. చీకటిలో ఉన్నప్పుడు మాత్రమే దాని కాంతులలో కనిపించేవన్నీ కమనీయంగా అనిపిస్తూ కనిపిస్తూ ఉంటాయి. వాటిని తాకుతుంటే ఆ అనుభూతి వర్ణించడం అసాధ్యం. అది చిన్న విషయమైనా పెద్ద విషయమైనా కావచ్చు, కానీ ఆ ఫీల్ వేరు.
వేస్ట్గా పడి ఉన్న సుద్ద ముక్కకు ఎలాంటి ప్రయోజనం లేదు. అదే నల్లబోర్డు పైన రాసి ఉండే దాని విలువ తెలియకనే తెలుస్తుంది. మనిషి కూడా అంతే, తనలోని గుణాలను బయటపెట్టినప్పుడే తన విలువ తెలుస్తుంది. నేను సమాజంలో ఒక్కడిగా ఉండడం కన్నా నాకంటూ ఒక ప్రత్యేకతను కనపరుచుకోవాలని, అందుకు నేను ఎంచుకున్న మార్గం కవిత్వం. నేను సమాజంలో మార్పు తేవడానికి రాస్తానో రాదో తెలియదు, కానీ మనుషుల్లో మార్పు తేవడానికి నేను మాత్రం ఆ రోడ్డు మధ్యలో ఉండే సిగ్నల్లా, చీకటిలో కనిపించే టార్చ్లా మారాలి అనుకుంటున్నాను. నా రాతలు కొందరిలోనైనా ఆత్మవిశ్వాసాన్ని పెంచలేవా? బంధాల మధ్య అనుబంధాలను పెంచలేవా? పరిచయస్తుల మధ్య పరిమితులేంటో చూపలేవా? ఫైనల్గా నువ్వు అడిగినది ఏంటంటే, చేతిలోని గీతలను నుదుటిపైన రాతలను మారుస్తున్నాయా అని కదా? ఖచ్చితంగా మారుస్తుంది. మంచి మనసుతో చేసే ఏ పని అయినా సత్ఫలితాన్నే ఇస్తుంది. అందుకు నిదర్శనం నా జీవితం. ఇట్లు కవయిత్రి. One promotion. అక్క ఏం చేస్తున్నావు? ఏముంది చెల్లె, ఇగో ఇక్కడ చూడు, ఇంట్లో అందరు ఇప్పిన బట్టలు ఎలా మురిగ్గా ఉన్నాయో. ఇవి పిండాలంటే ఎన్ని సబ్బులు పెట్టాలో ఏమో, నా చేతులు ఎంత పాడైపోతాయో ఏంటో. అవునే చెల్లె, మా పిల్లల కన్నా మీ పిల్లలే మురికి బాగా చేసుకుంటారు కదా, అప్పుడే పిండావానే? ఏది ఇటు సైడ్ చూంచి నీ చేతులు ఇంత మృదువుగా ఉన్నాయే, ఏంటి సీక్రెటు? ఓ అదే అక్క, 10 రూపాయల సర్ఫ్ ఎక్సెల్ సబ్బు మా బట్టలన్నీ తలతల మెరిసేటట్టు చేస్తున్నాయి. పైగా సర్ఫ్ ఎక్సెల్ సబ్బు వాడిన కానుండి నా చేతులు సాఫ్ట్గా ఉన్నాయక్క. అవునానే, ఈ విషయం తెలియక ఎన్ని రోజులు కష్టపడ్డానో ఏమో. అవును చెల్లె, ఇక్కడ దొరుకుతాయే ఏంటి? ఓ అక్క, హైరాణ పడకే, పెద్ద పెద్ద షాపులలోనే కాదే, మన గలీలో ఉన్న దుకాణంలో కూడా దొరుకుతాయి, తెచ్చుకోపో. ఫ్రెండ్స్, ఒక రివ్యూ. స్టాక్ మార్కెట్ అంటే తెలుసా? ప్రపంచ దేశాలు స్టాక్ మార్కెట్ హవాలో పోటీ పడుతున్నాయి. మన దేశంలో కూడా ఎప్పుడో స్టార్ట్ అయింది స్టాక్ మార్కెటింగ్. అయితే ఇంకా రాబోయే 10 సంవత్సరాలలో ఇండియాలో కూడా స్టాక్ మార్కెట్కు బాగా డిమాండ్ ఉండబోతుంది. స్టాక్ మార్కెట్లో సంపాదించాలనుకుంటే ముందుగా దానికోసం ఒక డిమాట్ అకౌంట్ కావాలి. నేను కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ని అయితే పెట్టాను, ఓపెన్ చేసి చూడండి. ఫ్రీగా ఏంజల్ వన్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. మీరైతే ముందుగా ఒక్క రూపాయిని కూడా పెట్టనవసరం లేదు. జస్ట్ మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు మరియు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కరెక్ట్గా ఉంటే చాలు, ఏంజల్ వన్ అకౌంట్ ఓపెన్ అవుతుంది.
ఇన్వెస్ట్ చేయాలి, ట్రేడింగ్ చేయాలి అనుకుంటే అన్నింటినీ పూర్తిగా చదువుకొని చేయండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇన్వెస్ట్ చేసిన, ట్రేడింగ్ చేసిన మీ సంపాదనలో నుంచి కొంచెంతో. హాయ్ ఫ్రెండ్స్, ఏదైనా టాపిక్ వస్తే ఓ చిన్నప్పుడు నేను ఇలా ఉంటాను, అలా ఉండేవాడిని, పెద్దయిన తర్వాత ఎంత అందంగా ఉంటాను, అరే ముసలితనంలో ఎలా ఉంటాను అని ఊహించుకుంటాం కదా. ఇప్పుడు ఆ అవసరం లేదు. ప్రస్తుతం ఉన్న ఫోటోను బట్టి చిన్నప్పుడు జ్ఞాపకాలను మరియు పెద్దయిన తర్వాత ఎలా ఉంటారో మీ రూపాన్ని మీరే స్వయంగా చూసుకొని మీ వాళ్ళందరికీ షేర్ చేసి ఆనందపడవచ్చు. అది ఎలా అనుకుంటున్నారా? AP Kick app. AP Kick app Play Store నుంచి ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. 5 సంవత్సరాల నుంచి 75 సంవత్సరాల వరకు ఏ వయసులో ఎలా ఉంటారో చూసుకుంటూ సంతోషపడవచ్చు తెలుసా. రివ్యూ. చేతిలో ఫోను, ఖాతాలో డబ్బులుంటే చాలు, వితిన్ సెకండ్లలో ఎవరికి డబ్బులు పంపాలో వారి ఖాతాలకు నేరుగా డబ్బులు చేరుతాయి. ఫోన్ రీఛార్జ్లు కానీ, కరెంటు బిల్లులు కానీ, క్రెడిట్ కార్డు బిల్లులు కానీ, personal loans, gold loans, mutual funds, అలాగే insurance, car, bike, health, life, wealth, అలాగే ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ముందుగానే ట్రావెల్ కోసం ticket bookings, bus, train, flight, hotel, etcetera etcetera. ఎక్కడికి వెళ్ళకుండానే ఇంట్లోనే ఉండి క్షణాలలో క్యాష్లెస్ రూపాన్ని పంపిస్తున్నాం. అలాగే ఖాతాలోని క్యాష్ సేఫ్ కోసం సెక్యూర్ యూపీఐ పేమెంట్ యాప్ నుండి మనీని ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీ ఖాతాలోని మనీ సేఫ్గా ఉంచుకోండి. సెక్యూర్ పేమెంట్ యాప్ చాలా చాలా సురక్షితమైనది. ప్లే స్టోర్ నుంచి దీనిని ఫ్రీగానే డౌన్లోడ్ చేసుకోవచ్చు తెలుసా. One review. అరే, ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నారా? ఇంగ్లీష్లో మాట్లాడాలనుకుంటున్నారా? ఇంగ్లీష్లో రాయాలనుకుంటున్నారా? అయితే ఇంకా ఎందుకు ఆలస్యం? వెంటనే ఏఐ లెర్న్ ఇంగ్లీష్ను డౌన్లోడ్ చేసుకోండి. ప్రతి వర్డ్ మీనింగ్ను తెలుసుకోండి. ప్రతి సెంటెన్స్ను ఎలా మాట్లాడాలో అలాగే ఎలా రాయాలో తెలుసుకోండి. Improve your English and speaking to English. One review. మీ పిల్లలకు సరియైన న్యూట్రిషన్, ప్రోటీన్స్ అందడం లేదని బాధపడుతున్నారా? సరిగా తినడం లేదని చింతిస్తున్నారా? ఎదుగుదలలో ఎలాంటి తేడా లేదని టెన్షన్ పడుతున్నారా? అయితే టెన్షన్ వీడండి, చింతను తీసేయండి, అలా బాధపడకండి. అన్ని రకాల ఆహార పదార్థాలలోని పోషక విలువలన్నీ కూడా జూనియర్ హార్లిక్స్లో ఉన్నాయి. 2 సంవత్సరాల నుండి 6 సంవత్సరాలలోని పిల్లలలో ఆహార లోపాన్ని అధిగమించడానికి హార్లిక్స్ ఎంతగానో సహాయపడుతుంది. హార్లిక్స్ ఫ్లేవర్ వెనీలాను చాక్లెట్గా ఉండడంతో పిల్లలు చాలా ఇష్టంగా తాగుతున్నారు. హార్లిక్స్ తాగిన పిల్లలలో యాక్టివిటీ ఎక్కువ కనబడుతుంది. ఇది నేను చెప్పిన మాట కాదు, నిపుణులు కూడా నిర్ధారించిన విషయం.
ఇది అన్ని షాపులలో అవైలబుల్గా దొరుకుతుంది. One promotion. మనం ఎన్నో కథలు చదువుతూ ఉంటాం, కానీ చదవడం కన్నా ఆ కథలను వింటుంటే మనకు చాలా బాగా అర్థమవుతాయి, అందులో లీనమైపోతాం. దీనికోసం ఇండియాలోనే నెంబర్ 1 యాప్ కుక్కు ఎఫ్ఎం. ఇందులో కొన్ని వందల స్టోరీస్ ఆడియోలో అండ్ బుక్ రూపంలో దొరుకుతున్నాయి. కాబట్టి మీకు కథలు వినాలనుకునేవారు ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మరోసారి చెప్తున్నా, కుక్కు ఎఫ్ఎం. One review. సహజంగా ప్రకృతి నుండి మన కోసం దొరికే ముఖ్యమైన వాటిలో పండ్లు ఒకటి. ఆ పండ్లల్లో రారాజు మామిడి పండు. మామిడి పండు ఇష్టపడిన వాళ్ళు ఆల్మోస్ట్ ఎవరు ఉండరు. ఇది వేసవి కాలంలో మాత్రమే లభిస్తుంది. ఈ మామిడి పండు కోసం సంవత్సరం అంతా ఎదురు చూడాలి. ఇప్పుడు ఆ అవసరం లేదు. ఆల్ టైం అవైలబుల్గా దొరికే మామిడి పండే మాజా. ఇది అందరి ఇళ్ళల్లో అల్పాహార విందుగా మారిపోయింది మాజా. One review. బంధాల మధ్య అనుబంధాలు పెంపొందేందుకు కాస్త సమయాన్ని కేటాయించాలి. ఆ సమయం సద్వినియోగం చేయడానికి, ఆత్మీయతను పెంపొందించడానికి చక్కనైన నెస్కేఫీ సన్ రైజ్ కాఫీ. ఈ కాఫీతోనే మనసులో పులకరింతలు మొదలై పలకరింపులు ఎక్కువవుతాయి. Thank you Nescafe sunrise coffee. Hi guys, one review. పసుపు చందనం కలయికతో తయారైన సబ్బు చర్మాన్ని సౌందర్యవంతంగాను, నిగారింపుగాను, రోజంతా ఫ్రెష్ ఫీల్ను అందిస్తుంది. అదే సంతూర్ సబ్బు. సంతూర్లోని ఇంగ్రీడియంట్స్ స్కిన్ని మాయిశ్చరైజింగ్గా చేస్తుంది. సో సంతూర్ సబ్బు సామాన్యులకు అవైలబుల్గాను సరసమైన ధరల్లో అందుబాటులో ఉంది. So this one best soap Santoor. మరొక సీక్రెట్, శారీల మీద లేదంటే షర్ట్స్ మీద ఆయిల్ మరకలు పడినప్పుడు ఈ సంతూర్ సబ్బును అక్కడ అప్లై చేసి పిండేయండి. ఆయిల్ మరకలు త్వరగా పోతాయి. Thank you so much. ఈ చిట్కాను ఉపయోగించుకోగలరని కోరుతున్నాను. One review. Telugu సాంస్కృతిక సంప్రదాయాలు తెలుసుకున్నటకు, తెలుగు సంవత్సరంలో వచ్చే పండుగలు, సెలవులు, తిథులు, నక్షత్రాలు, శుభ సమయాలు, శుభముహూర్తాలు, రాశి ఫలాలు, కాలాలు, కార్తలు తెలుసుకున్నటకు ఎవరిని అడగకుండానే మన ఫోన్లోనే తెలుగు క్యాలెండర్ 2025 పంచాంగ యాప్ నుండి తెలుసుకోవచ్చు. నేటి పంచాంగం అనగా ఈరోజు గ్రహస్థితులు ఏంటో, అలాగే గౌరీ పంచాంగం, భార్గవి పంచాంగం, ఇతర పంచాంగాలు, ఆధ్యాత్మికమైన విషయాలైన అలివేలుమంగ, గోవింద పురాణాలు, అన్ని దేవుళ్ళ భక్తి గీతాలు, దేశంలోని దేవాలయాల సమాచారాలు, శిష్యజన పాదదోషాల నివారణలు, నూతన నామకరణాలు చేసుకున్నటకు ఈ యాప్ చాలా అవసరం. డిస్క్రిప్షన్లో యాప్ లింక్ పెడుతున్నాను, నచ్చితే డౌన్లోడ్ చేసి చూసుకోండి.
One review. మీకు విషయం తెలుసా? గేమ్స్ ఆడే పిల్లలే కాదు, చదివే పిల్లలు, పాడే పిల్లలు, నాట్యం చేసే పిల్లలు, ఇలా చిన్న పిల్లలు పెద్ద పిల్లలు అనే తేడానే లేదు. పెద్దవారు కూడా బూస్ట్ తాగవచ్చు. బూస్ట్లోని న్యూట్రియంట్స్, ప్రోటీన్స్, పోషకాలు న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి శరీరాన్ని దృఢంగానే కాదు, ఎప్పటికప్పుడు ఉత్తేజంగాను మెదడును చురుగ్గాను చేయడంలో బూస్ట్ ఎంతో ఉపయోగదాయకం. అలాగే టీలోనూ కొంచెం బూస్ట్ కలిపితే చాలా టేస్టీగా ఉంటుంది తెలుసా? This is secret of my energy also.
One review. ఇల్లు లేని వాళ్ళు ఉంటారు కానీ పొయ్యి లేని కుటుంబం ఉండదు. కుటుంబం అంతా తినడానికి రోజు వంటకాలు చేస్తూనే ఉండాలి. మంచిగా తినాలి, మంచిగా ఉండాలి అంటే వంటలకు వాడే నూనె ది బెస్ట్గా ఉండాలి. India's best number 1 oil Freedom sunflower oil. ఈ ఆయిల్లో ADE పోషక విలువలు ఉండడంతో చేసే వంటకాలు రుచికి రుచిగాను ఆరోగ్యానికి ఆరోగ్యంగానూ ఉంటాయి. తక్కువ నూనెతో ఎక్కువ వంటకాలు చేసుకోవచ్చు. ఇది పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లలోనే కాదు, చిన్న చిన్న కిరాణా దుకాణాలలో కూడా అవైలబుల్గా దొరుకుతాయి. హాఫ్ కేజీ, కేజీ ప్యాకెట్లు 2, 3, 5 లీటర్లు బాటిల్గాను మరియు 10 లీటర్లు జారుగాను దొరుకుతాయి. 10 లీటర్ల జారును మాత్రం తిరిగి ఉపయోగించుకోవచ్చు తెలుసా? ఫ్రీడమ్లో నువ్వుల నూనెతో పాటు పల్లె నూనె కూడా అవైలబుల్గా దొరుకుతుంది.
ప్రమోషన్. పల్లె నుండి పట్నం దాకా నిద్ర లేచిన కానుండి పడుకునేదాకా పాలను, పాల ఉత్పత్తులను వాడుతూనే ఉన్నాం. పాల ప్యాకెట్ల రూపంలో. ఆ పాలలో ప్యూరిటీ ఉందో లేదో కూడా తెలియదు.
ఆరోగ్యాన్ని పణంగా పెట్టి కూడా వాడుతూనే ఉన్నాం.
అయితే మా పాలలో ప్యూరిటీ ఉందో లేదో మీరే స్వయంగా టెస్ట్ చేసుకోండి అంటూ పాల ప్యాకెట్తో పాటు టెస్టింగ్ కిట్ను కూడా పంపిస్తూ సవాల్ చేస్తున్నారు ఓ మిల్క్ ప్రోడక్ట్ కంపెనీ వాళ్ళు. అదేదో కాదు, కంట్రీ డిలైట్ మిల్క్ కంపెనీ. నిజంగానే స్వచ్ఛతకు స్వచ్ఛత, నాణ్యతకు నాణ్యత, ఆరోగ్యానికి ఆరోగ్యం, కమ్మనైన కంట్రీ డిలైట్ పాలు. ఈ స్వచ్ఛమైన గేదె పాలు. ఈ పాలు అక్కడ ఇక్కడ లభించవు. ఇవి కేవలం కంట్రీ డిలైట్ యాప్ నుండి ఆర్డర్ చేసుకోవాలి. సాయంత్రం ఆర్డర్ చేస్తే ఉదయం కల్లా కళ్ళ ముందు ఉంటాయి కంట్రీ డిలైట్ మిల్క్. మీకు ఆరోగ్యం కావాలంటే యాప్ను డౌన్లోడ్ చేసి ఆర్డర్ చేసుకోండి.
One promotion. వివాహం చేయాలంటే దగ్గర చుట్టాలలోనో తెలిసిన వారు చూపించారనో వివాహ బంధాలను కలుపుకుపోయేది అప్పట్లో. ఆ సంబంధాలు వెతకడంలోనూ ఒకటో రెండో సంబంధాలు చూసి ఏదో ఒకటి ఖాయం చేసి పెళ్లి చేసేవారు. అన్నీ ఉన్నా లేకున్నా అభిరుచులు అభిప్రాయాలు కలిసినా కలవకపోయినా సర్దుకుపోయేది. కానీ ఇప్పుడు ఆ అవసరం లేదు. వివాహం చేసుకోవాలంటే మీకు ఎలాంటి వాళ్ళు పార్ట్నర్గా ఉండాలి అనుకుంటున్నారు, మీ భాగస్వామికి ఎలాంటి అర్హతలు ఉండాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళను ఒకటో రెండో కాదు, వందల మంది కాదు కాదు లక్షల మందిని మీ కళ్ళ ముందే చూపెట్టే అతిపెద్ద మ్యాట్రిమోనీ తెలుగు మ్యాట్రిమోనీ. తెలుగు మ్యాట్రిమోనీలో రిజిస్ట్రేషన్ చేసుకొని మీకు నచ్చిన వారిని 100% మొబైల్ వెరిఫైడ్ అయిన ప్రొఫైల్స్ని వీక్షించవచ్చు. లక్షలలో ఒక్కరిని చూసి లైఫ్ పార్ట్నర్గా లాక్ చేసుకోండి. But one thing,
mobile details చూసినా నేరుగా ఇరు కుటుంబాల వివరాలను తెలుసుకోండి. ఎందుకో తెలుసా? వివాహ బంధం జీవితంలో ఒకేసారి జరిగే అతిపెద్ద వేడుక. ప్రపంచంలో ఉన్న తెలుగువారి అందరి కోసం ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో లక్షల వివాహ సంబంధాలు కలిపిన వివాహ వేదిక Telugu matrimony. So visit again.